హలో అండి, హాయ్, నమస్తే, welcome back to my channel. This is Sushmita. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే నేను నార్మల్గా వీడియో షూట్ చేస్తాను కదా, ఇంకా వ్లాగ్ షూట్ చేద్దామని ఈరోజు అయితే రా వ్లాగ్ అనమాట. ఎడిటింగ్ డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ చేశాను. అయితే ఏంటి ఎలా ఇచ్చాను అనేది మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి నచ్చితే. ఇంకా 6 మంత్స్ వరకు రెగ్యులర్గా ఇట్లాంటి వ్లాగ్సే వస్తాయి, అంతే, ఇంకా మీరు భరించాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే ఇక్కడ తోటకూర ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ టైంలో మనకి లీఫీ వెజిటబుల్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అయితే మాకు ఈ టైం అని కాదు, నార్మల్గా కూడా లీఫీ వెజిటబుల్స్ చాలా తీసుకుంటాం ఇంట్లో. ఖచ్చితంగా ఆకుకూర వీక్లీ 2-3 టైమ్స్ ఉండాల్సిందే. అలాగే మెంతి కూర ఉంటే మాత్రం చపాతీలో సంథింగ్ డిఫరెంట్గా ఏదైనా ఒకటి అయితే ట్రై చేస్తూనే ఉంటాము. ఈరోజు వచ్చి తోటకూర అనమాట. అండ్ ప్రోటీన్ కోసం అయితే పప్పులు అలా రెగ్యులర్గా ఇంట్లో ఉంటాయి. అండ్ that non veg కూడా ఇంట్లో ఉంటుంది. సో ఇంకా ఆల్టర్నేట్గా చూసుకొని నేను దాన్ని ఎలా షెడ్యూల్ చేసుకుంటూ ఉంటాను. వీక్లీ మీల్ ప్లాన్ అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. మీల్ ప్లాన్ అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే సపోజ్గా సాటర్డే అన్నా సండే అన్నా అలాగా ఏం వండాలి ఏంటి అనేది అయితే షెడ్యూల్ చేసేసి పెట్టుకుంటాను ఆ వీక్ మొత్తానికి. అది కూడా ఒక వీడియో చేస్తాను. సో ఇంకా ఫర్దర్గా ఇదైతే రా వ్లాగ్ అనమాట. కొంచెం మీరు రిలేట్ అయితే ఇలా కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను, లేదంటే నార్మల్గా యాజ్ యూజువల్గా చేస్తాను. ఎలా ఉందో చెప్పడం అయితే అస్సలు మర్చిపోకండి అబ్బా. అండ్ మీ అందరికీ కూడా హ్యాపీ New year. అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు 31st రోజు నైట్? మేమైతే బాగానే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అలాగా అలా ఇంకా నానా సరే దా నానా, నువ్వు అదే మాట్లాడేసి వస్తావు. అయితే 2024 కొంచెం స్పెషల్ అనే చెప్పొచ్చు. నాకు మా చిట్టి బేబీ అరైవ్ అవుతుంది కదా 2025లో. బట్ మాకు మోస్ట్ ప్రీషియస్ గిఫ్ట్ అనమాట. సరే ఇంకా చూడాలి ఎలా అనేది, మీ అందరి బ్లెస్సింగ్స్తోని అంతా హ్యాపీగా జరగాలి. And most over the time ఈ 2024లో మీకు బెస్ట్ మెమరీస్ ఏమున్నాయో నాకు చెప్పండి, ఓకేనా? మీకు ఒక వీడియో వస్తుందండి అబౌట్ 2024 అనేది, రిలేటెడ్గా ఉంటే మీకు కనెక్ట్ అవుతారనమాట. చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే తోటకూర ఫ్రై అండ్ టమాటో చట్నీ అనమాట. అత్తయ్య పచ్చళ్ళు బాగా పెడతారండి, నేను కట్ చేసి ఇస్తాను అనమాట పచ్చళ్ళు. అత్తమ్మ సెక్షనే అంతే. ఇంకా
ఇది వచ్చేసి మన గార్డెన్లో అనమాట తోటకూర. ఈరోజు తోటకూర ఫ్రై అని చెప్పాను కదా. అయితే లీఫీ వెజిటబుల్స్ అయితే మనం ఎలాంటి పెస్టిసైడ్స్ మంచిగా పురుగుల మందు కొట్టకుండా పండించామన్నమాట. ఎంత బాగున్నాయో చూసారా, చాలా బాగా అనిపించింది. ఒకసారి ఇలా ట్రై చేయండి.
నేను అసలు ఇలా పండించి తిన్నామనుకోండి, దాంట్లో కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఫస్ట్ టైం అండి నా లైఫ్లో కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత గార్డెన్లో ఖచ్చితంగా పెంచుకోవాలి అని అనుకున్నాను అనమాట. అయితే ఎందుకు చెప్తున్నానంటే కొందరైనా మోటివేట్ అవుతారు, కొందరైనా స్టార్ట్ చేయాలి అని నా ఉద్దేశము. కొన్ని సీడ్స్ తెచ్చుకోండి, ఫస్ట్ సీడ్స్ తెచ్చుకొని కొంత ప్లేస్లో అయినా పర్లేదు, కొంచెం ఓపెన్ గార్డెన్ ఉన్నా కూడా అలా వేసేసేయండి. పచ్చిమిర్చి కానివ్వండి, టొమాటో, ఇందు ఆకుకూరలు వేస్తే ఏంటంటే మనకి మంచిగా పురుగుల మందు కొట్టరు కాబట్టి మనమైతే ఏం చల్లం కాబట్టి మంచిగా ఆర్గానిక్గా తినొచ్చు అనమాట. అలాగా నేను అందులోకి దిగలేను కాబట్టి మా పనమ్మాయిని అయితే కట్ చేసి అంటే ఇస్తుందన్నమాట తను. మంచిగా మా పని వాళ్ళైతే చాలా హెల్ప్ చేస్తారు, ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాం మేము. అండ్ ఇక్కడ చూసారు కదా కొత్తిమీర అనమాట, కొత్తిమీర కూడా వచ్చింది, మొన్ననే వేసాము. అయితే ఏం లేదండి, కొంచెం ఓపికగా సెటిల్డ్గా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అలా చూస్తూ ఉంటే కూడా మన మైండ్ఫుల్కి చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్కి, అలాగే కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. నేనైతే మంచి గార్డెన్ దగ్గరకు వచ్చి కాసేపు కూర్చుంటానమాట, మైండ్ బాగోపోయినా. And also like early morning చూస్తే మంచిగా అసలు బర్డ్ సౌండ్ అండ్ ఆల్సో మంచిగా ఆ చెట్లు ఇలా సూజలు అవుతూ ఉంటే భలే అనిపిస్తాయి అసలు. అదే చిన్న చిన్న ఆనందాలు అనమాట. అండ్ 2024లో నేనైతే ఒక కొన్ని మ్యాటర్స్లో మంచి అని చెప్పొచ్చు. ఆర్గానిక్గా పండించాలనేది అయితే నా డ్రీమ్. ఇది కూడా డ్రీమ్ ఉంటుందా నాకు తెలీదు, నా డ్రీమ్ అనమాట. సక్సెస్ అయ్యాను. అండ్ అలాగే ఒక వీడియో అనమాట, ఎక్సర్సైజ్ వీడియో చేశాను కదా నేను, నా వీడియోస్లో ఉంటాయి. 2 lakhs views వచ్చాయండి, అసలు ఎబో 2 lakhs వచ్చాయన్నమాట. ఫుల్ హ్యాపీ అసలు, thanks a lot అండి అందరికీ. తర్వాత ఇంకా రెగ్యులర్గా చేస్తూ ఉన్నాను, ఇంకా అప్పట్లోపే కన్సీవ్ అయిపోయాను అనమాట. సో ఇంకా సరే అనేసి అయితే స్టాప్ చేశాను అనమాట. అందుకోసమే ఎక్సర్సైజ్ వీడియోస్ రాలేదు. యాక్చువల్గా దాని నా మోటివ్ కూడా అదే అనమాట. ఎవరికైతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా యాజ్ ఎ డాక్టర్గా నేను పాటించేవి చెప్తే యూస్ఫుల్ అవుతుందని నేను పెట్టుకున్నాను అనమాట ఛానల్ కూడా. ఇప్పుడు ఇంకా రెగ్యులర్గా ఇప్పుడు పెట్టలేను కదా, ఇంకా ఎక్సర్సైజ్ కానీ డైట్ అయితే పెడతాను. హెల్దీ డైట్ అంటే మనం డైటింగ్ చేయడం కాదండి. చాలామంది తెలియక అడిగారనమాట నన్ను, మనం తీసుకునే ఫుడ్ని ఏ ప్రపోర్షన్గా తీసుకుంటే బెటర్ అనేది అయితే ఐడియా ఉంది కాబట్టి నాకు నేను ఫర్దర్గా వెళ్తున్నాను అనమాట అలాగా. అండ్ ఇప్పుడు వచ్చేసి నార్మల్ వ్లాగ్స్ వస్తాయండి 6 months వరకు. ఎందుకంటే నేను కొంచెం డెలివరీ అయిన తర్వాత కూడా బాడీ మైండ్ అంతా సెటిల్ అయ్యి మళ్ళీ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసి చేయాలి కదా, సో అందుకోసమే రెగ్యులర్గా ఉంటుందన్నమాట. అయితే చాలామంది హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే, అబ్బా నేను ఖాళీగా ఉంటున్నా అని షైగా ఫీల్ అవ్వడము, ఇండిపెండెంట్గా ఉండడం చాలా బెటర్ అండి. ఎవరైతే ఏ టైలరింగ్ అయినా కానివ్వండి, యూట్యూబ్ అయినా కానివ్వండి, ఏదైనా హాస్పిటల్లో చేయడం అయినా కానివ్వండి, what ever the వర్క్ అనేది ఏ వర్క్ అయినా పర్లేదండి, ప్యాషన్తో చేయండి, కన్సిస్టెన్సీగా చేయండి అనమాట. అంటే ఈరోజు వర్క్ చేసి మళ్ళీ 2 డేస్ గ్యాప్ ఇచ్చి అలా చేయకుండా కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తే రిజల్ట్ అనేది మాత్రం ఖచ్చితంగా మన ముందు ఉంటుందండి. నేను యూట్యూబ్లో అలాగే చేశాను అనమాట. కన్సిస్టెన్సీ తప్పానమాట. అదే అంటున్నాను కదా, 2024లో నేను చేసిన హ్యాపీ అండ్ రిగ్రెట్స్ కూడా అనమాట. ఇది నేను 2024లో ఇప్పుడు మొన్న నవంబర్ నుండి మళ్ళీ కన్సిస్టెన్సీగా వీడియో పెడుతున్నాను, షార్ట్ వీడియోస్. అంతకుముందు ఏమైందంటే చాలా గ్యాప్ వచ్చిందనమాట. పాప హెల్త్ విషయంలో కానివ్వండి, నాకు కొంచెం తనకి ఎలర్జీ ఉండడం వల్ల తరచూ కోల్డ్ కఫ్ అవ్వడము, నాకు అన్నీ తెలిసినప్పటికీ నేనేం చేయలేకపోయాను అనమాట. తనతోనే సరిపోయింది. అలాగా ఇంకొకటి వచ్చేసి బిఫోర్ మేము ఇల్లు కట్టుకోక ముందేమో మా వారికి హెల్త్ బాగాలేదనమాట. చెప్పాను కదా, చిన్న ఇష్యూ అయింది, లిగమెంట్స్ టేర్ అయ్యాయి అనమాట. అది అసలు తలుచుకుంటేనే ఒక మాకు భయంకరమైన న్యూస్ అనమాట, మాకు అసలు సాడెస్ట్ న్యూస్. అయినప్పటికీ ముందుకెళ్తూ తనని హ్యాపీగా ఉంచుకుంటూ అలా అలా తీసుకొచ్చామన్నమాట. తనైనా నేనైనా అట్లా జర్నీ చేసాము. చాలామంది చాలా మాటలు అంటారండి, ఇప్పటికి కూడా నన్ను అనేవాళ్ళు. అంటే యూట్యూబ్ ఎందుకు నీకు, నువ్వు ఒక డాక్టర్వి అంటూ ఉంటారు. పట్టించుకోవద్దండి, మనము డిగ్నిటీగా చేస్తున్నాము, పక్కన వాడు అలాగే అంటారు, పట్టించుకోవద్దు. నీకు ఏం చేయాలనిపించిందో అది చేసేసేయండి. కానీ 10 మందికి నచ్చకపోయినా నీ హస్బెండ్కి, నాకైతే ఫుల్ సపోర్ట్ అండి. హస్బెండ్ కానీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో, మమ్మీ వాళ్ళకి అంత తెలియదు యూట్యూబ్ గురించి, కాబట్టి నేను వద్దని చెప్పినా వినలేను. మా హస్బెండ్ సపోర్ట్ ఉంటే చాలు అనుకున్నాను, అలాగే మూవ్ అవుతున్నాను అనమాట. అలాగా మనం చేస్తూ ఉండాలండి వర్క్, ఎప్పటికీ సక్సెస్ అవుతుంది. ఇంటి పక్కన వాళ్ళు అంటున్నారు, రిలేటివ్స్ లేకపోతే ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తున్నారని ఏం ఉండదండి. ఒకరోజు ఒక 50,000 అడిగి చూడండి ఎవరినన్నా, అడిగి నేను మళ్ళీ ఇవ్వనబ్బా నాకు 50,000 ఇవ్వరా అని అడగండి, ఇస్తారో చూడండి. అస్సలే ఇవ్వరండి ససేమేరా. ఎందుకంటే ఇవ్వరు, కానీ మాటలు అంటారు. నేను అనేది ఏంటి అంటే మనకి మనమే లైఫ్లో ఒక పెద్ద హీరోస్, పెద్ద హీరోయిన్స్ అనమాట. మనకి మనం మాత్రమే మెయిన్ క్యారెక్టర్ అనమాట. సో రీచ్ అవ్వచ్చు. అయితే కొంచెం మోటివేషన్ ఎక్కువైందా? అయితే ఈరోజు అయితే సాయిబాబా దివ్య పూజ చేసుకున్నాను నేనండి. సాయిబాబా దివ్య పూజలో అసలు మిరాకిల్ జరుగుతాయండి. ఉత్తుత్త చెప్పడమో లేకపోతే వీడియో కోసం చెప్పడమో కాదు, నా పక్కన రిలేటివ్స్ మా సిస్టర్స్కి కానీ వాళ్ళకి తెలుసు. 5 వీక్స్ చేశానండి ఫస్ట్ టైం, రిజల్ట్ వచ్చింది. సెకండ్ టైం 5 వీక్స్ చేశాను, రిజల్ట్ వచ్చింది. అలాగా చేస్తూ ఉండిపోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నేను మాత్రం షూర్ చెప్తాను, డ్యామ్ షూర్. ఎలాంటి కష్టాలలో ఉన్నా మనకి సాయిబాబా అయితే నాకైతే ఫుల్ దారి చూపించాడనమాట. కొంచెం ఒక్కొక్కసారి అయితే ఊరికనే చేసుకుంటా అలవాటు అయిపోయి అలా ఉంటుందన్నమాట. ఈరోజు ఇంకా న్యూ ఇయర్తోని మంచిగా మంచి డెవోషనల్తో స్టార్ట్ అవ్వాలి ఇయర్. ఎలాంటి డల్నెస్ లేకుండా ఎలా మంచి హ్యాపీనెస్తోని మంచి ఒక గోల్తో రీచ్ అవ్వాలి అనేది అయితే నా టార్గెట్ అనమాట. గోల్స్ అంటే పెద్ద పెద్ద గోల్స్ ఏం కాదు, ఇయర్ అనేది ప్రశాంతంగా గడవాలి, ఎలాంటి నెగిటివ్ వైబ్స్ లేకుండా అనేది అయితే నా ఉద్దేశం అనమాట. అలాగా.
భక్తవన సమర్థాయ నమః. ఓం శ్రీ సాయి అన్నవస్త్రదాయ నమః. ఓం శ్రీ సాయి ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం శ్రీ సాయి ధనమంగళ్యప్రదాయ నమః. ఓం శ్రీ సాయి పుత్రమిత్ర కాలాత్ర బంధుదాయ నమః. ఓం శ్రీ సాయి యోగక్షేమ వపాయ నమః. భగబంధవే నమః. ఓం శ్రీ సాయి ఆపద్బంధవాయ నమః. ఓం శ్రీ సాయి భక్తిముక్తి స్వర్గపవర్గదాయ నమః. ఓం శ్రీ సాయి ప్రియాయ నమః. ఓం శ్రీ సాయి ప్రీతివర్ధనాయ నమః. ఓం శ్రీ సాయి అంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి సచ్చిదాత్మనే నమః. ఓం శ్రీ సాయి పరమసుఖదాయ నమః. ఓం శ్రీ సాయి నిత్య.
ఇదండి సాయిబాబా పూజ గురించి. ఏమైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్పడం అస్సలు మర్చిపోను. ఓకేనా అండి? అండ్ నా పొట్టి చూసారా, అలా టైం పాస్ చేస్తూ ఉంటానండి తనతోని. <laughs> 3 పిలకలు వేసుకుంది. అసలు పిల్లలతోనైతే ఫుల్ టైం పాస్ అయిపోతుంది. ఇల్లు మొత్తం అలా టాయ్స్ వేస్తూ ఉంటుందండి. పర్లేదు, పిల్లలకి వాళ్ళ ఓన్ టైం ఇవ్వండి. ఎందుకంటే స్క్రీన్ టైం అనేది అయితే తగ్గిస్తానండి తనకి. ఓన్లీ తినేటప్పుడు చూస్తూ ఉంటుంది, సరే ఇంకా అనేసి అది కూడా హాఫ్ అన్ అవరే ఇస్తాను. స్క్రీన్ టైం చాలా తక్కువ అండి తనకి. ఎప్పుడైనా బొమ్మలు ఇచ్చి టాయ్స్ కింద ఆడుకోమని చెప్తానమాట. ఇదండి, మంచిగా హెల్తీ రిలేటెడ్ వీడియోస్ అయితే తప్పకుండా వస్తాయి, రెగ్యులర్ రొటీన్ బ్లాగ్స్ కూడా. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే నేను ఇంకా నెక్స్ట్ మార్నింగ్ అనమాట, ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇది వచ్చేసి చపాతీ అనమాట అండి. డవ్ ప్రిపేర్ చేస్తున్నాను. అయితే నేను ప్రిపేర్ చేస్తుంటే అత్తమ్మ అరే జోడియాకు ఉంది కదా మనకెందుకు ఇంకా హ్యాండ్తో ఎందుకు అంటున్నావు అంటే గుర్తొచ్చి ఇందులో వేసాను అనమాట. భలే అవుతుందండి అసలు, ఎంత బాగుంటుంది తెలుసా. అంటే అందరు తీసుకోవాలని నేను సజెస్ట్ చేయను, కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తప్పకుండా తీసుకోండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఏమన్నా ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉండి హ్యాండ్స్ ప్రాబ్లం ఉంటే కానీ నర్వ్స్ ప్రాబ్లం అలాంటి వాళ్ళండి. అందులో వేసేసి ఒక ఫ్యూ సెకండ్సే అండి, అలాగే వాటర్ ఎంత కావాలో అంత పోసేసుకున్నాం. చూడండి డవ్ ఎంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుందో, భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకా నేను ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసి కింద మెంతికూర ఉండే అనమాట. ఇది మా గార్డెన్లో చూసారు కదా ఎంత బాగుందో మెంతికూర, ఫ్రెష్ ఎయిర్ అనమాట. ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందో అసలు, మంచి మంచి బర్డ్ సౌండ్ చూడండి. అయితే మెంతికూర ఏముండదండి, ఉత్తిగే పెరుగుతుంది, చిన్న టబ్లో కూడా పెరుగుతుంది అనమాట. కొంచెం కొంచెంగా వేసి చూడండి, వస్తుంది అనిపిస్తే ఫర్దర్గా ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. అలాగా మేమైతే ఒక సైడ్కి వేసేసామన్నమాట లీఫీ వెజిటబుల్స్ అన్నీ కూడాను. ఇవన్నీ తీసేసి ఎంత కావాలో అంత. మెంతి చాలా మంచిదండి, డయాబెటిక్ ఉన్న వాళ్ళకైతే ఎంత మంచిదో అసలు. అండ్ ఆల్సో ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా చాలా మంచిది. అండ్ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా అండి మెంతి తినడం వల్ల మస్తు హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. విటమిన్స్ అయితే రిచ్ ఉంటాయన్నమాట. చేదు ఉండే గుణం ఉంటుంది కానీ చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా అలా అయితే తీసుకొచ్చాను అనమాట. మంచిగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని మంచిగా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మెంతికూర ప్రిపరేషన్ చేద్దామా. మెంతికూర పప్పు కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని తగినంత, నేను ఇక్కడ తర్వాత వేసాను అనమాట <laughs> జీలకర్ర అవి, జీలకర్ర ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసేసుకోండి. వేసిన తర్వాత అవి బ్రౌనిష్ కలర్కి టర్న్ అయిన తర్వాత ఏం చేయండి అంటే, నేను ప్రీమియం క్వాలిటీ పప్పు అయితే తీసుకున్నానండి. పెసరపప్పు కొంచెం, కందిపప్పు కొంచెం తీసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ హాఫ్ హాఫ్ పోర్షన్లో తీసుకున్నాను. ఈ పెసరపప్పు ఆల్రెడీ వేయించింది అనమాట అండి, ప్రీమియం క్వాలిటీది వేయించింది. కాస్తంత లైట్గా వేయించి దాంట్లోనే కందిపప్పు కూడా యాడ్ చేశాను అనమాట. ఎప్పుడు కూడా ఈ రెండు పప్పులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా టేస్ట్ చూడండి, సాంబార్ కానివ్వండి లేకపోతే పప్పు రెసిపీ చేసినప్పుడు ఈ రెండు చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మన గార్డెన్లో పండిన మెంతి కూర వేసేద్దాం అందులో, ఓకేనా. వేసేసిన తర్వాత ఇది కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అలాగా ఇది మొత్తం కూడా ఫ్రై చేసుకొని, ఎప్పుడు కూడా మెంతి కూర అనేది, మెంతి లీఫ్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. లేకపోతే పచ్చి వాసన వస్తుంది అనమాట. సో ఎప్పుడు కూడా మెంతాకు వేసినట్లయితే కొంచెం ఫ్రై అయ్యే వరకు చూడండి, అలా కలుపుతూ ఉంచండి. ఆయిల్ తక్కువ వేస్తానండి నేను, అంటే అస్సలు వేయకుండా ఉండను, లిటిల్ బిట్ అయితే వేస్తాను అనమాట. బాగా వేసుకోకండి ఆయిల్, హెల్త్ ఇష్యూస్ అయితే చాలా వస్తాయండి ఫ్యూచర్లో. కొంచెం ఎంత కావాలో అంతే వాడుకోండి. అయితే ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాను, అలాగే పసుపు. మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా వాడతామండి. అయితే చిన్న చిన్న పాయింట్స్ ఎందుకు చెప్తున్నాను స్పెసిఫిక్గా అంటే, గార్లిక్ అనేది మనకి హార్ట్ హెల్త్ కానివ్వండి, మనకేమన్నా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదండి. ఇప్పుడు క్లైమేట్ అసలే చలికాలం, చలికాలంలో అల్లం చాలా మంచిదన్నమాట. అది కషాయం రూపంలో కానివ్వండి, కర్రీస్లో వేసుకోవడం కానివ్వండి, వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే నేను తగిన 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసాను అనమాట. వేసి ఇలా రోలింగ్ బాయిలింగ్ అయితే అవ్వాలి. మొత్తం పప్పు ఉడుకుతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది అనే టైంకి అయితే కారం వేసేసుకున్నాను అనమాట. మంచిగా మీకు ఎంత కారం తింటారు మిర్చిని బట్టి దాని కన్సిస్టెన్సీని బట్టి అయితే వేసేసుకోండి. నేను ఒక స్పూన్ అయితే వేసాను. వేసిన తర్వాత మొత్తం అండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అయితే కావాలంటే కొత్తిమీర వేసేసుకోండి అబ్బా, మీ ఇష్టం, మీ చాయిస్. ఈ కర్రీలో మాత్రం ఇలా పప్పు అయితే చాలా బాగుంది. చపాతీ కాంబినేషన్కి అయితే సూపర్ ఉందండి అసలు. ఇంకా మనము దాంట్లో మిషన్లో వేసేసుకున్నాం కదండి పిండిని, అసలు చేతితో చేస్తున్న దానికన్నా చాలా సాఫ్ట్గా అంత మంచిగా ఉంచాయి అసలు. మడత రొట్టె చేసామన్నమాట పాపకి టిఫిన్లోకి, అదైతే ఎమ్మి ఎమ్మి అనుకుంటే తినేసింది. అండ్ అలాగే ఒక్కటైతే ఇది పరోటా అలాగే ట్రై చేశాను అనమాట. ఓకే పర్లేదు, మరీ ఫ్లాప్ అవ్వలేదు కానీ అలా వచ్చిందనమాట. ఈ మెంతి కూర అయితే చూసారు కదండి, రెసిపీ చాలా క్విక్గా అయిపోతుంది, అలాగే హెల్తీ అనమాట. ఎర్లీ మార్నింగ్గా మంచిగా పిల్లలకి అన్ని ఫాస్ట్ ఫుడ్ అని కానివ్వండి, మిల్క్ అయితే అవాయిడ్ చేస్తానండి ఎర్లీ మార్నింగ్, నేను ఎక్కువ శాతం పెట్టను. ఎందుకంటే వాళ్ళు మిల్క్ తాగారనుకోండి టిఫిన్ చేయరు పిల్లలు, మనమేమో తినలే అని బాధపడుతుంటాం. ఇదంతా చేసే బదులు మిల్క్ తర్వాత ఇచ్చినా పర్లేదు టిఫిన్ తర్వాత, కానీ మిల్క్ అయితే స్కిప్ చేస్తాను మార్నింగ్. ఇదనమాట అండి వ్లాగ్. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ చేయండి, ఓకేనా అండి? మీ అందరికీ once again happy new year అండి. ఇయర్ అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye bye.